ఈ నెల 15వ తేదీన జరగనున్న 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు చురుగ్గా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించనున్నారు. పెరేడ్ మైదానం, స్టాల్స్ ఏర్పాటు, వీఐపీ సిట్టింగ్, శకటాల ప్రదర్శన నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం, పోలీస్ శాఖ వారు సంయుక్తంగా ఏర్పాట్లు ముమ్మరం చేస్తున్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన అనంతరం జరుగుతున్న కార్యక్రమం కావడం ప్రత్యేకత సంతరించుకుంది. రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఎగరవేయనున్నారు. అనంతరం మంత్రి సందేశాన్ని అందిస్తారని జిల్లా అధికారులు తెలిపారు. అన్ని శాఖలు కలిసి సమన్వయంతో పనిచేసి పగడ్బందీగా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ ఆదేశించారు. ప్రతి ఏటాలానే ఈసారి కూడా పోలీస్ శాఖ నిర్వహించే గౌరవ వందనం, ప్రత్యేక దళాల ప్రదర్శన ఆకర్షణీయంగా ఉండబోతుంది.